హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు లేట్ చేయకుండా సోది చెప్పకుండా వెంటనే అయితే చెప్పేస్తాను. మాకెంతో ఇష్టమైన రాగి సంగటి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మా ఇంట్లో పిల్లలకే కానీ మాకే కానీ చాలా ఇష్టము. అంటే అత్తమ్మ వాళ్ళకైతే అలవాటు ఉండేది కాదు. నేను వచ్చిన తర్వాత మాకు ఇంట్లో బాగా అలవాటు. మాకు అత్తయ్య చేసేది, అదేవిధంగా అమ్మ దగ్గర ఉన్నప్పుడు అమ్మ కూడా చేసేది. దాంతో బాగా రాగి సంగటి ఫేవరెట్. ఇందులోకి రకరకాలుగా పప్పు అని కూరలని చేసుకొని తింటూ ఉంటాము. ఈరోజు అయితే చాలా సింపుల్గా ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తాను. పైగా ఎక్కువ కష్టపడకుండా ఉండేది, టేస్టీగా ఉండేది. ఫస్ట్ అయితే రాగి సంగటికి ఒక గ్లాసు బియ్యం అయితే కడిగి పెట్టేశాను. మూడు గ్లాసులు నీళ్లు పోసి కుక్కర్లో పెట్టేశానండి. త్రీ ఫోర్ విజిల్స్ అంటే డైరెక్ట్గా పెట్టాను కదా, త్రీ ఫోర్ విజిల్స్ వస్తే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఇక్కడ వచ్చేసి పచ్చడి చేస్తున్నాను. ఈ పచ్చడికి ఫస్ట్ నూనె వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. ఎండుమిరపకాయలు ఎందుకు వేసానంటే నేను కలర్ అండి, రెడ్ కలర్లో వస్తుంది పచ్చడి, చాలా బాగుంటుంది. పైగా ఈ ఎండుమిరపకాయలు కారంవి, గుంటూరు మిరపకాయలు అంటారు కదా, అవి చాలా కారం ఉన్నాయి. అందుకు చక్కగా కలర్ వస్తాయి, కారంగా ఉంటాయి అని చెప్పి నేను రెండు మిక్స్ చేసి అయితే వేశాను. మీకు కావాలంటే మీరు అచ్చంగా పచ్చిమిరపకాయ లేదా అచ్చంగా ఎండుమిరపకాయతో కూడా చేసుకోవచ్చు. నేనైతే రెండు వేశాను. ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేశానండి. ఆ వీడియో అనేది మిస్ అయింది. జీవన్ ఏమో ఫోన్ తీసుకొని అటు ఇటు వెళ్ళిపోతూ వస్తున్నాడు. మధ్యలో వీడియో తీస్తూ, మధ్యలో వెళ్తూ, బయట ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఆడుకుంటూ అలా తీశాడు. అందుకని చెప్పి ఇంక ఇవన్నీ వేయించేసేసుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసి అయితే మగ్గిచ్చేస్తున్నాను. తర్వాత ఇందులో కొంచెం చింతపండు కొద్దిగానే వేసానండి. మేము ఎక్కువగా పులుపు తినము, అందుకు లైట్గా చింతపండు పులుపు అయితే వేసాను. పచ్చడి అయితే కారకారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇంకా అది మగ్గేలోపు మూత పెట్టి మగ్గిచ్చేసాను. అది కూడా మగ్గిపోయింది. ఈలోపు కుక్కర్ కూడా వెయిట్ విజిల్స్ రావడము, వెయిట్ దిగడం కూడా అయిపోయింది. మూత తీసి రుచికి సరిపోయేంత ఉప్పు వేసాను. తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక గ్లాసు రాగిపిండి అందులో వేసేసి కొంచెం నెయ్యి వేస్తున్నానండి నేను. ఇలా నెయ్యి ఏంటంటే తినేటప్పుడు పైనుంచి వేసుకొని తినొచ్చు, కానీ పిల్లలు ఒక్కొక్కసారి వేసుకుంటారు వేసుకోరు అని చెప్పి నేనేం చేస్తానంటే ఇలా పిండిలోనే వేసేస్తాను నెయ్యి. వేసి ఒకసారి బాగా కలిపేసేయాలి. ఒకటికి మూడు నీళ్లు పోసుకున్నాను. బియ్యం బాగా మెత్తగా అయ్యింది అన్నము. మీరు మీ బియ్యము మీకు ఎలా ఉడుకుతుందని మీకు ఐడియా ఉంటుంది కదా, ఏదేమైనా కొంచెం వాటర్ ఎక్కువ పోసుకొని మెత్తగా ఉడికించుకోండి. మెత్తగా ఉంటేనే రాగి సంగటి బాగుంటుంది, సాఫ్ట్గా వస్తుంది బాగా. తర్వాత నేను ఇందులో ఒకసారి పిండి అంతా కలిపేసి నెయ్యి వేశాక కొంచెం పైనుంచి నీళ్లు చిలకరించి మూత విజిల్ పెట్టకుండా ఊరికే నార్మల్ మూతలాగా పెట్టేసి ఒక రెండు నిమిషాలు స్టవ్ని సిమ్లో ఉంచి వదిలేసానండి. దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసేస్తే ఆ వేడికి రాగి పిండి కూడా చక్కగా ఉమ్మగిల్లిపోతుంది. మనకి రాగి సంగటి అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మా కృష్ణ అయితే రెడ్ ఉప్మా అంటాడండి. వాడు స్కూల్కి కూడా పట్టుకెళ్తారు పిల్లలు లంచ్ బాక్స్లోకి. ఇలా చేసేసి నెయ్యి వేసి ఆవకాయ వేసి ఇచ్చినా సరే తినేస్తారు, పిల్లలకైతే అంత ఇష్టము. నేను ఇంకా అది బాగా కలిపేసేసి మా నార్మల్గా మూత పెట్టేసి ఇంకా పక్కన పెట్టేశాను. స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడికి అనేది అది చక్కగా ఉమ్మగిల్లుతుంది అని చెప్పి కుక్కర్ అయితే పక్కన పెట్టేశాను. ఇంకా పచ్చడికి టమాటా అది చల్లారింది కదా, మిక్సీ అయితే వేస్తున్నాను. పల్లీలు నేను ఆల్రెడీ వేయించి పెట్టుకుంటాను కాబట్టి ఆ వేయించిన పల్లీలు పచ్చి కొబ్బరి వేసి ఫస్ట్ ఒకసారి మిక్సీ అయితే మెత్తగా గ్రైండ్ చేసేసాను మిక్సీలో వేసి. దాని తర్వాత వేయించి పెట్టుకున్న టమాటా ఉల్లిపాయలు ఉంది కదా, అది వేసేసి పచ్చడి అయితే మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర రెడీగా వేయించిన పల్లీలు లేకపోతే మీరు పచ్చడికి ముందు వేయించుకునేటప్పుడే పల్లీలు కూడా వేయించేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత ఈ టమాటా ఉల్లిపాయ అవన్నీ మగ్గించుకోండి. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా కలర్ మంచి కలర్ అయితే వచ్చింది. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఒక రెసిపీ చూపిస్తాను అన్నాను కదా, ఇది నా ఫేవరెట్ అండి, చాలా బాగుంటుంది. మిక్సీ జార్లోకి కారంకి సరిపోయే అన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి. తర్వాత ఇందులో ఉప్పు పసుపు కలిపి మనం దంచి పెట్టుకుంటాం కదా చింతకాయ తొక్కు అనేది, ఇది మన ఇళ్ళల్లో చాలామంది ఇళ్ళల్లో మనం ఇది స్టోర్ చేసుకుంటాము. ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి చేసుకుంటూ ఉంటాము. ఈ ఉప్పు పసుపు వేసిన చింతకాయ తొక్కుని మనం పచ్చడి చేసుకునే క్వాంటిటీని బట్టి తీసుకోండి మీరు. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ వరకు చింతకాయ తొక్కు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందాము, మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము పచ్చిమిరపకాయలు చింతకాయ తొక్కు. ఇది చూడండి, అసలు జీవను నేను కబుర్లు చెప్పుకుంటూ మిక్సీ జార్ మూత పెట్టకుండా ఆ మూత పెట్టేశాను. ఇది కూడా బాగానే ఉందిరా, వర్కౌట్ అయ్యేలా ఉంది. ఎప్పుడన్నా మిక్సీ జార్ మూత పట్ కనిపించకపోతే ఈ మూత పెట్టేసి మిక్సీ తిప్పేయచ్చు అని అయితే అనుకున్నాను. మొత్తం మీద పచ్చిమిరపకాయలు చింతకాయ తొక్కు రెండు గ్రైండ్ చేసేసాను. తర్వాత వచ్చేసి ఈ పల్లీల పచ్చడిలో పైనుంచి పోపు అయితే పెట్టేశానండి. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు పోపు వేసేసాను. ఇక్కడ వచ్చేసి నేను చింతకాయ తొక్కులో కొంచెం నీళ్లు పోసి బాగా మెత్తగా గ్రైండ్ చేసేసాను. అది పెరుగు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, కొత్తిమీర ఇవన్నీ వేసి ఒక బౌల్లో కలుపుకున్నాను. ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతకాయ తొక్కు పేస్ట్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసాను. పచ్చిమిరపకాయ అనేది మరీ మెత్తగా అవ్వకపోయినా పర్వాలేదండి, కచ్చాబచ్చాగా ఉన్నా కూడా బాగుంటుంది. ఇదంతా స్టైల్గా స్పూన్తో కలిపేదానికన్నా చక్కగా చేత్తో ఇలా కలిపేసుకుంటే పచ్చడికి ఆ పెరుగుకి ఉల్లిపాయ ఫ్లేవర్ అనేది బాగా అంటుతుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి అయితే చేత్తోని ఉల్లిపాయలు అనేవి ఆ పెరుగులో చక్కగా కలిసిపోయేలాగా ఒకసారి కలిపేశాను. అంటే కొంచెం ఉల్లిపాయ మెదిపినట్టుగా కలిపేశానండి. ఇంకా పెరుగు కమ్మగా ఉంది కాబట్టి ఈ చింతకాయ పులుపుకి, ఆ పచ్చిమిరపకాయ కారంకి, క్యారెట్ ఏమో కొంచెం తీయ తీయగా క్యారెట్ తురుము, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నాకు చెప్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి, అంత బాగుంటుంది పెరుగు పచ్చడి. ఇదిగోండి, మీకు పల్చగా కావాలనిపిస్తే కొంచెం నీళ్లు పోసుకొని పల్చగా చేసుకోండి. లేదు ఇలాగే తిన్ తినొచ్చు, కొంచెం గట్టిగానే కావాలి అంటే పెరుగు అనేది చిక్కగా తీసుకోండి. అందులోకి పోపు అయితే వేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసుకోండి, లేదా నూనె అయినా పర్వాలేదు. నెయ్యి కానీ నూనె కానీ వేసి ఒక స్పూను కొద్దిగా ఆవాలు, ఎండుమిరపకాయ, ఇంగువ పోపు అయితే పెట్టేస్తున్నానండి. ఈ పోపుని ఇందులో వేసేసుకుందాము పెరుగు పచ్చడిలో. ఈ పెరుగు పచ్చడి మీరు వైట్ రైస్లో తిన్నా బాగుంటుంది, ఇలా రాగి సంగటిలోకి అయితే ఎస్పెషల్లీ సూపర్గా ఉంటుంది. అంటే మాకు ఇలా చాలా ఇష్టము, బాగా నచ్చుతుంది. మా ఇండ్లలో చాలామంది చేస్తూ ఉంటారు కూడా ఇలాగ పచ్చడి. చింతకాయ తొక్కు పెరుగు పచ్చడి అండి, చాలా మంచి ఫేవరెట్ అనమాట. ఇంక ఈ డిష్ అయితేను సూపర్గా కారకారంగా రెండు రకాల పచ్చళ్ళు అయితే రెడీ అయిపోయాయి. ఒకటేమో ఎండుమిరపకాయలతోటి, ఒకటేమో పచ్చిమిరపకాయలతోటి. కమ్మటి పెరుగులో పుల్లగా చింతకాయ తొక్కు, కారంగా పచ్చిమిరపకాయలు, ఇంకెలా ఉంటుంది ఒకసారి ఊహించుకోండి. పచ్చడి టేస్ట్ అద్భుతంగా ఉందండి. ఇంకా నేనైతే రాగి ముద్దలు అయితే చేసేస్తున్నాను. పిల్లలు ఆల్రెడీ వెయిట్ చేస్తున్నారు తినడానికి. ఇంకా వేడివేడిగా చేసి పెట్టేసేస్తే వాళ్ళు తినేస్తారు. నేను కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేసేస్తున్నానండి. ఎలా ఉంది ఈరోజు రెసిపీ అనేది, వీడియో ఎలా ఉందనేది తప్పకుండా మీరైతే నాతో కామెంట్లో చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చెప్పాను కదండి, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. లైక్స్ అనేవి ఎక్కువగా వస్తే ఛానల్ అనేది యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తుందండి. వీడియోస్ కూడా వైరల్ అవుతాయి, స్ప్రెడ్ అవుతాయి. నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. మీరు ఇచ్చే లైక్, కామెంట్ అనేది ఛానల్కి చాలా సపోర్ట్ అవుతుంది. తప్పకుండా మీరు అందరూ వీడియోని లైక్ చేసి అలాగే కామెంట్ చేస్తారు అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా మేమైతే అస్సలు ఆగట్లేదు, వేడివేడిగా రాగి సంగటి పెట్టేసుకొని తింటున్నామండి. పల్లీ చట్నీ అలాగే చింతకాయ పెరుగు పచ్చడితోటి. ఫస్ట్ అది తినాలా ఇది తినాలా అంటే మా పిల్లలకి ఎంతసేపు పల్లీలు ఏ రకంగా చేసినా కూడా అదే ఇష్టము. వాళ్ళేమో పల్లీ చట్నీ అని అంటుంటారు, కానీ నేను మాత్రం నాకు ఈ చింతకాయ పచ్చడి అంటేనే చాలా ఇష్టము అని చెప్పి ఇంకా దాంతో అయితే తింటున్నాను నేను. ఇంకా జీవన్కి కూడా తినిపించేశానండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. తప్పకుండా మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. Thank you for watching friends. Bye bye. Recipe నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.